కలకత్తాలోని ఆర్జికర్ మెడికల్ కాలేజీలో జూనియర్ వైద్యురాలు మౌమితపై అత్యాచారం చేసి హత్య చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని దేశవ్యాప్తంగా ర్యాలీలు, నిరసనలు జరుగుతున్నాయి. ఈ సందర్భంగా ప్రకాశం జిల్లా పొదిలిలో మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ మరియు వైద్య ఆరోగ్య శాఖ, పలు కాలేజీల ఆధ్వర్యంలో భారీ నిరసన ర్యాలీ జరిగింది. ప్రభుత్వ వైద్యశాల నుండి చిన్న బస్టాండ్ వరకు ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా బెల్లంకొండ విద్యాసంస్థల చైర్పర్సన్ విజయలక్ష్మి మాట్లాడుతూ దేశంలో, రాష్ట్రంలో రోజురోజుకి ఆడవాళ్లపై దారుణాలు పెరిగిపోతున్నాయని, ఆడపిల్లలకు రక్షణ లేని దేశంగా భారతదేశం నిలిచిపోతుందని, కఠిన శిక్షల చట్టాలు తీసుకురావాలని అవసరం ఎంతైనా ఉందని ఈ సందర్భంగా అన్నారు. ఆడవాళ్లు బయటకు వెళ్లి తిరిగి ఇంటికొచ్చే వరకు తల్లిదండ్రులు భయాందోళనకు గురవుతున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ నాయకులు, వైద్యులు, ఆరోగ్య శాఖ సిబ్బంది, కాలేజీ యాజమాన్యం తదితరులు పాల్గొన్నారు.
దోషులను, కలకత్తా దోషులను, వైద్య సిబ్బంది పట్ల దాడులను. We want, we want.
Duty ముగించుకొని ఇంటికి వెళ్తున్న డాక్టర్ గారిపై అతి దారుణంగా హింసించి మానభంగం చేసి మర్డర్ చేసినటువంటి దోషులను కఠినంగా శిక్షించాలని, ఈ సందర్భంగా ఆమెకు న్యాయం చేకూర్చాలనే ఉద్దేశంతో మన దేశవ్యాప్తంగా వైద్య సిబ్బంది, మానవతా వాదులందరూ, అలాగే స్త్రీలను గౌరవించే వారందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని దేశవ్యాప్తంగా దీన్ని చాలా బలోపేతంగా నిర్వహిస్తున్నారు.
దేశవ్యాప్తంగా నిరసనలు, ర్యాలీలు, సోషల్ మీడియాలో చూసినా కూడా ఇదే ప్రస్తావన జరుగుతూ ఉంది. మౌమితపై జరిగిన అత్యంత కిరాతకమైన హత్యాచారము, హత్యను మేము నిరసిస్తూ ఈరోజు పొదిలి పట్టణ ప్రాంతంలో ర్యాలీని నిర్వహిస్తున్నాము. అందరి స్వచ్ఛంద సేవా సంస్థలు, డాక్టర్స్ అందరి సమక్షంలో మేము శాంతియుతంగా ర్యాలీని ప్రదర్శిస్తున్నాము. ఇందులో సంజయ్ రాయ్ ఎవరైతే ఉన్నారో తను అత్యంతగా సివిల్ పోలీసులో, పోలీసు డిపార్ట్మెంట్ సంబంధం లేకుండా ఒక సివిల్ వారెంట్ ఒక హాస్పిటల్ పరిధిలో సీసీ కెమెరాలు ఉండి అత్యంత భద్రత కూడిన ప్రాంతంలో ఇలాంటి ఒక డాక్టర్, పీజీ చదువుతున్న ఒక డాక్టర్ మీద జరిగిన ఈ హత్యాచారము ఏదైతే ఉందో, హత్యాచారం చేసి హత్య చేయడం కిరాతకంగా, అతి కిరాతకంగా. నిర్భయ ఒకటి చూస్తేను అది జనాలు లేని నడిబొడ్డున వెస్ట్ బెంగాల్లోని ఒక హాస్పిటల్లో జరిగిన సంఘటన ఏదైతే ఉందో అందులో జరిగిన వాటికి భద్రత, ఆడవాళ్ళకి భద్రత లేదు. ఒక డాక్టర్కే భద్రత లేని పరిస్థితులలో ఈ డ్యూటీలో ఉండి 32 గంటలు డ్యూటీ చేసి వాళ్ళ కార్యక్రమాలు అక్కడే నిద్ర కానీ, వాళ్ళు ఫ్రెష్ అవటం కానీ, ఏదైనా కానీ ఆ హాస్పిటల్లోనే.